బ్రాండెడ్ డ్రెస్సెస్ బడ్జెట్ ఫ్రెండ్లీలో ఇవ్వాలనే ముఖ్య ఉద్దేశంతో ఈ స్టోర్ అనేది ఓపెన్ చేస్తున్నామండి. ఈ స్టోర్లో ఫ్యామిలీ రెడీమేడ్ అనమాట. కిడ్స్కి, లేడీస్కి, జెంట్స్కి అన్నీ ఉంటాయి ఇక్కడ. నన్ను ఎంతగానో సపోర్ట్ చేస్తున్న మీరే ఈ స్టోర్ని ఓపెన్ చేయాలని, ముచ్చటగా మూడు ఫ్లోర్లు ఉన్న ఈ స్టోర్ని మీరే ఓపెన్ చేయాలని నాకు మనస్ఫూర్తిగా అనిపిస్తుందండి. దానికి మీరు చేయాల్సిందల్లా ఏమీ లేదు. మీరు ఈ మూడు ఫ్లోర్లో మనం ఏ స్టాక్ పెడితే బాగుంటుంది, అసలు యాక్చువల్గా సామాన్యులకి ఏ ప్రోడక్ట్ మన ఏలూరులో ఎక్కువ ధరలకు అమ్ముతున్నారు అనేది బెస్ట్ సజెషన్ ఇవ్వండి. ఏ సజెషన్కి అయితే ఎక్కువ లైక్స్ వస్తాయో వాళ్ళనే మనం ఒకరిని సెలెక్ట్ చేసి వాళ్ళే ఈ స్టోర్కి చీఫ్ గెస్ట్గా అయితే పిలవడం జరుగుతుందండి. అంతేకాకుండా మీ అందరికీ తెలుసు నాకు బిజినెస్ అంటే ఎంత ఇంట్రెస్టో, అలాగే మీకు కూడా బిజినెస్ అంటే ఇంట్రెస్ట్ ఉంటే మన స్టోర్లో వర్క్ చేయడానికి ఫిఫ్టీ మెంబర్స్ అయితే కావాలండి. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ రీల్ కానీ మీరు చూస్తుంటే ఈ నెల మూడో తారీఖున మనకి ఇక్కడ ఇంటర్వ్యూస్ జరుగుతున్నాయి. ఆల్రెడీ చాలా మంది వచ్చి రెజ్యూమ్స్ అయితే ఇచ్చారండి. మన దగ్గర బాసిజం అనేది ఉండదు, కలిసి పనిచేద్దాం టీం వర్క్ లాగా. అలాగే చిల్డ్రన్స్లో సేల్స్ చేసేవాళ్ళు కానీ, మెన్స్లో సేల్స్ చేసేవాళ్ళు కానీ ఎవరున్నా సరే నన్ను వచ్చి కలవండి. మన స్టోర్ అడ్రస్ మీ అందరికీ గుర్తుంది కదా, ఏలూరులో జీవీ మాల్కి ఆపోజిట్లోనే ఉంటుంది Sneha's denim fashion mall అనమాట. మీ అందరూ నన్ను ఎప్పుడూ రెగ్యులర్గా సపోర్ట్ చేస్తారని, ఈ రీల్ని వీలైనంత మందికి జాబ్ లేని వాళ్ళకి షేర్ చేస్తారని కోరుకుంటున్నా. Thank you.